అందరికీ నమస్కారం అండి. అనంతపురం నగరంలో ఈనాడు గీతాంజలి అనే అబల అన్యాయంగా ఈ టీడీపీ పేటీఎం బ్యాచ్ తన మీద చేసిన స్క్రోలింగ్లు, తన మీద చేసిన దాడులకు మాటలతో, మెసేజ్లతో తట్టుకోలేక తన తను ఆత్మత్యాగం చేసుకుంది. రైలు కింద పడి తను మరణించింది. తన ఆత్మకు శాంతి కలగాలని చెప్పి మేమందరము కూడా వైఎస్ఆర్ పార్టీ మహిళా విభాగంలో చైర్మన్లు, జడ్పీ చైర్మన్లు, మహిళా నాయకురాళ్ళందరము కలిసి ఈనాడు ఆ అమ్మాయి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి ఒక శాంతి ర్యాలీ చేస్తున్నాం. అదేవిధంగా ఈ టీడీపీ పేటీఎం కుక్కల్లారా, మీకు బుద్ధుందా? మీకు తల్లి, చెల్లి, పిల్ల, పెళ్ళాం ఎవరు లేరా? లోపర్నా కొడుకల్లారా, ఇట్లాంటి పనులారా మీరు చేసేది? ఆ బిడ్డ ఎప్పుడన్నా ఎక్కడైనా ఏ పార్టీ గురించి అయినా మాట్లాడిందా? ఎక్కడన్నా సోషల్ మీడియాలో జగనన్న గురించి ఇంకోరు గురించో మిమ్మల్ని చెడుగా మాట్లాడిందా? మీకు ఏం హక్కుందిరా? ఈ ప్రకారము వాళ్ళని వాళ్ళ మీద దాడులు చేసి వాళ్లకు వాళ్ళను బ్లాక్మెయిల్ చేస్తున్నారు. మీరు ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నారు. ఏ మహిళ మాట్లాడినా వాళ్ళని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నారు, వాళ్ళని అనగదొక్కుతున్నారు. మీకు అసలు మానవత్వం అనేది లేదా? మీరు మనుషులకు పుట్టినారా, పశువులకు పుట్టినారా? అసలు మీ తల్లి ఎంతమంది కనిందో కూడా నిజంగా తెలియకుండా ఉందిరా మిమ్మల్ని. మీ పిల్లల్ని అప్పనంగా ఎవరికి అప్పగించొచ్చి ఇట్లాంటి పనులు చేస్తున్నారా మీరు? ఈ రోజు ఆ బిడ్డకు ఇద్దరు ఆడపిల్లలు, చిన్న చిన్న ఆడపిల్లలు ఉన్నారు. వాళ్ళిద్దరూ దండం పెట్టి వాళ్ళ అమ్మ శవం మీద కళ్ళ నీళ్లు పెట్టుకుంటా అంటే మీ మీకు అసలు కడుపులో పేగులు దొరకపోలేదా? మీ అమ్మ మీ నాన్నకి సొంతంగా మీరు పుట్టింటి ఆత్మహత్య చేసుకుని సావనరా. అదేవతో మాట్లాడుతుంది, ఏదో ఏదో పేరు మార్చుకొని ఆడదానా నువ్వు టీడీపీలో ఉండి నేను బతికిపోయినాను అనుకుంటాండావు. ఈసారి జగనన్న వస్తే మీరందరూ ఊరికంబాలు ఎక్కుతారే పాపరముండల్లారా. మీకు నీతి జాతి ఉంటే మా మీద స్క్రోల్ చేయండి, మేము మాట్లాడుతున్నాం కదా మా సంక్షేమ పథకాల మీద మీరు మాట్లాడండి, మీరేమిచ్చినారో చెప్పండి, మీరేమి ఇవ్వబోతారో చెప్పండి. అంతేగాని ఎంతసేపు పేద బిడ్డలను పట్టుకొని ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకం అందుకుంటారో ఆనందంగా ఆ పిల్ల రెండు మాటలు మాట్లాడినందుకు ఆ బిడ్డని ఈరోజు మట్టు పెట్టుకు ఆ బిడ్డ ఆత్మహత్య చేసుకునే వరకు ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి ఆ పాపను నాశనం చేస్తే మీకేమనిపించలేదా? మీకు సిగ్గు సిగ్గు లజ్జ ఉచ్చం నీచం ఏమి లేవా? ఒరే నారా లోకేష్, ఒరే పవన్ కళ్యాణ్ గా మీకు అసలు ఇప్పటికైనా బుద్ధి రాలేదా? అదే నీ తల్లిని ఏదో ఏదో అన్నారని అసెంబ్లీలో ఓ అని మీ నాయనతో సహా అందరూ ఏడ్చి గొగ్గోలు పెడితే ఈ రోజు ఆ బిడ్డకి ఏం సమాధానం చెప్తారు? నాకు సంబంధం లేదని ట్విట్టర్ లో ట్వీట్ చేస్తావా నువ్వు? నీకు సంబంధం లేదా? ఎక్కడ మాట్లాడిన వాళ్ళు, అక్కడ మెసేజ్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కడు నీకు సంబంధించిన వాడేనే. ఈ రోజు ఈ రోజు నువ్వేం సమాధానం చెప్తావు ఆ బిడ్డకు? ఆ కుటుంబానికి ఆ తల్లిని ఎట్లా తెచ్చిస్తావు? చిన్న వయస్కురాలే ఆత్మహత్య చేసుకునిందే. ఇట్లాంటి పనులు మీరు చేసేది. రాబోయే రోజుల్లో మీకు మహిళలంతా రాజకీయ సమాధి కడతారని మరీ తెలియజేస్తున్నా. ఇంకొక విషయం, ఏ తల్లి ఏ బిడ్డ ఎవరు ఎవడు ఏం మాట్లాడినా మీ ఆత్మసాక్షి మీకు ఉంటుంది. దయచేసి ఇట్లాంటివి చేయొద్దండమ్మా, మీ ఆత్మత్యాగాలు చేయొద్దండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ధైర్యంగా నిలబడండి. మనకు అండగా జగనన్న ఉన్నాడు. ఏ చిన్న సమస్య వచ్చినా వన్ డబల్ జీరో ఉంది, దిశ యాక్ట్ ఉంది, దిశ చట్టం ఉంది. ఇన్ని చట్టాలను తెచ్చాడు జగనన్న మన కోసం, ఎన్నో పథకాలు రూపొందించాడు. మనం మనం ముందుకెళ్ళడానికి, మనం లక్షాధికారులు కావడానికి, మహిళా సాధికారత సాధించడానికి రాజకీయాల్లో కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, మనకు చట్టపరంగా కావచ్చు, మనకు ప్రతి విషయంలోనూ జగనన్న ముందుండి మనకి ఇన్ని సహాయాలు చేస్తున్నాడు. దయచేసి మీరు ఎవరు ఇట్లాంటి పనులు చేయొద్దండి అని చెప్పి తెలియజేస్తూ, జగనన్న ఎవడైతే చేశాడో మీకు నమస్కరించి మేమందరం తెలియజేస్తున్నాం, వాడిని వెంటనే ఫాస్ట్ ట్రాక్ కోర్టులో పెట్టి వాళ్ళనందరినీ శిక్షించాలని మీకు వినమ్రంగా తెలియజేసుకుంటున్నాం.
అనంతపురం జిల్లా మహిళా విభాగం ఆధ్వర్యంలో నిన్నటి రోజున ఆత్మహత్య చేసుకున్నటువంటి గీతాంజలి అనే అమ్మాయి మృతికి సంతాపంగా కూడా ఈరోజు క్యాండిల్ ర్యాలీ చేపట్టడం జరిగింది. జిల్లా మహిళా అధ్యక్షురాలు, నగర మహిళా అధ్యక్షురాలు, వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు, వైఎస్ఆర్సీపీ మహిళా మనులందరము కూడా మద్దతుగా నిలిచి ఈరోజు క్యాండిల్ ర్యాలీ చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పార్టీ నాయకులు అధికారంలో ఉన్నా ఒకేలాగా ప్రవర్తిస్తూ ఉన్నారు, అధికారం లేకపోయినా కూడా ఒకేలాగా ప్రవర్తిస్తూ ఉన్నారు. పేదలంటేనే వాళ్లకు ఒక కడుపు మంట బాధతోటి రగిలిపోతా ఉన్నారు. ఎందుకంటే మనం చూసాం మొన్నటి రోజున గీతాంజలి అనే అమ్మాయి ప్రభుత్వం నుంచి, జగనన్న ప్రభుత్వం నుంచి ఏ విధంగా అయితే లబ్ధి చేకూరిందో ఆ లబ్ధి చేకూరినటువంటి విషయాన్ని ప్రజాస్వామ్యంలో నాలుగవ భాగమైనటువంటి మీడియా ఎదురుగా ఆ అమ్మాయి స్వచ్ఛందంగా వచ్చి తెలియజేస్తే ఆ అమ్మాయి పైన సోషల్ మీడియాలో ఒక ఆ అప్రజాస్వామికంగా పోస్టులు పెట్టి ఆ అమ్మాయి ఆ అమ్మాయి ఎందుకే మానసికంగా కుంగిపోయి ఆత్మహత్య చేసుకొని వాళ్ళ కుటుంబం రోడ్డు పడేలాగా తెలుగుదేశం నాయకులు వ్యవహరిస్తా ఉన్నారు అని అంటే వాళ్ళ శైలి ఏ విధంగా ఉందనేది ప్రతి ఒక్కరు కూడా గమనించాల. చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ తెలుగుదేశం పార్టీ నాయకులకి ఇప్పుడు ఒకటే కొత్తగా కాదు, అధికారంలో లేనప్పుడు కూడా ఏ విధమైనటువంటి దుశ్చర్యలు చేశారో మనమందరము కూడా చూసాం. ఒక దళిత మహిళను వివస్త్రణ చేసి కొట్టారు. ఇదే అనంతపూర్లో కూడేరులో ఒక సర్పంచ్ ఒక మహిళను కాలుతో తన్నడం జరిగింది. మొన్నటి రోజున విజయవాడలో వినోద్ జైన్ అనే అతను ఒక బాలికను ఏ విధంగా హింసించి అక్కడ చనిపోవడం జరిగింది అనేది మనమందరం కూడా చూసాం. ఇటువంటి వాళ్ళపైన పోలీస్ యంత్రాంగం అందరూ కూడా కఠినంగా శిక్ష శిక్షలు వేయాలి, కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే రేపు పొద్దున ఎవరైనా కూడా ప్రభుత్వం నుంచి లబ్ధి పొందినా ఇంకొకరి నుంచి లబ్ధి పొందినటువంటి విషయాన్ని స్వచ్ఛందంగా బయటకు చెప్తే ఈ విధంగా చిత్రహింసలు చేసి వాళ్ళ మరణించుకునేటట్టుగా చేయడం అనేది చాలా బాధాకరమైన విషయము. ఇటువంటివన్నీ పునరావృతం కాకుండా ఎవరైతే సోషల్ మీడియాలో ఇటువంటి పోస్టులు పెడుతున్నారో వాళ్ళపైన కఠినమైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. వాళ్ళపైన ఖచ్చితంగా శిక్ష పడేలాగా మేము పోలీస్ యంత్రాంగానికి కూడా ఈ సందర్భంగా వినతి చేస్తా ఉన్నాం. ఎందుకంటే భవిష్యత్తులో ఎవరు కూడా ఈ విధంగా చేయకూడదు. ఎందుకంటే ఈరోజు జగనన్న ప్రభుత్వంలో అందరూ కూడా సమానంగా పాలన సాగిస్తూ ఉన్నారు, అందరికీ సంక్షేమ పథకాలు అందిస్తూ ఉన్నాయి, దిశ చట్టం, దిశ యాప్లు ఇవన్నీ తీసుకొని వచ్చారు. కాబట్టి ఇటువంటి వాళ్ళపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఇటువంటి వాళ్ళకి మద్దతు తెలిపితే రానున్న రోజుల్లో కూడా ఏ ఒక్కరు కూడా ధైర్యంగా బతికే పరిస్థితులు ఉండవు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏ విధమైనటువంటి అరాచక పాలన చేస్తారు అనడానికి ఇదే ఒక నిదర్శనంగా కూడా భావించాలని కూడా తెలియజేస్తా ఉన్నాం.
చాలా బాధాకరమైన విషయము. గీతాంజలి అనే మహిళ ఆత్మహత్య చేసుకోవడము నిజంగా చాలా ఈ రాష్ట్రంలో మన టీడీపీ ఈ టీడీపీ జనసేన సోషల్ మీడియా ఏదైతే ఉందో, ఈ పచ్చ మీడియా ఏదైతే ఉందో, అసలు సోషల్ మీడియా అంటే సమాజాన్ని మంచి మంచి దిశగా నడిపించే విధంగా సోషల్ మీడియా వాడుకోవాలి. కానీ ఒక టెన్ నెగిటివ్ని ప్రచారం చేస్తూ అసలు ఆ అమ్మాయి ఎంత సంతోషంగా తనకి తన పేరు మీద ఒక ఇల్లు వచ్చిందని ఎంత సంతోషంగా మీడియాతో పంచుకుంటుంది, మన జ ప్రజలకి జగనన్న చేసిన మంచిని అందరికీ చెప్తుంది. మరి అది ఓర్వలేక కడుపు మంటతో ఈ టీడీపీ పచ్చమూకాలందరూ కూడా, జనసేన వాళ్ళందరూ కూడా ఆ అమ్మాయిని ట్రోల్ చేసి, అత్యధికంగా ట్రోల్ చేసి పాపం మెంటల్గా ఎంత క్షోభకి గురైందో ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకునేలాగా వెళ్ళిందంటే అసలు ఎంత దారుణమైన విషయము. ఆ అమ్మాయికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు ఆడపిల్లలే. మరి వాళ్ళు తల్లి లేని పిల్లలు అవ్వడము నిజంగా చాలా బాధాకరము. మనం చూస్తూనే ఉన్నాం, ఇంతకుముందు అంతా టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇలానే జరిగింది. అప్పుడు ఎంఆర్ఓ వనజాక్షి మీద కూడా టీడీపీ ఎమ్మెల్యే కూడా అలానే కొట్టారు కూడా. మరి అది ఒక్క విషయమే కాదు, చాలా విషయాలు మహిళల్ని అగౌరవపరచడంలో టీడీపీ ముఖ్యంగా ఫస్ట్లోనే ఉంటుంది. మరి అటువంటి టీడీపీకి బుద్ధి చెప్పేలాగా గతంలోనే ప్రజలందరూ కూడా టీడీపీకి బుద్ధి చెప్పారు. కేవలం నూట నూట డెబ్బై ఐదు సీట్లలో నూట యాభై ఒక్క స్థానాలు వైసీపీకి కైవసం చేసి మిగిలిన స్థానాలు మాత్రమే టీడీపీకి ఇచ్చారంటే అది మహిళలు ఆల్రెడీ బుద్ధి చెప్పేశారు. మహిళల్ని చాలా తక్కువ అంచనా వేస్తున్నది చంద్రబాబు నాయుడు గారు. మరి ఆ కాలంలో అయితే పసుపు కుంకుమ అనే పథకం ద్వారా ఒక పథకం ఇస్తే చాలు మహిళలు నాకే ఓటేస్తారు అని నమ్మి చంద్రబాబు నాయుడు మహిళల్ని చాలా తక్కువగా చూశారు. మరి మహిళలు అప్పుడే బుద్ధి చెప్పారు, ఇప్పుడు కూడా బుద్ధి చెప్పి ఖచ్చితంగా మహిళల వల్లనే టీడీపీ భూస్థాపితం అవుతుంది. అంత్యక్రియలు కూడా రెండు వేల ఇరవై నాలుగులో ఈ ఈ సంవత్సరంలో ఎలక్షన్లలో ప్రతిపక్షం అనేదే లేకోకుండా మా మహిళలే, కేవలం మహిళల వల్లనే చంద్రబాబు నాయుడు భూస్థాపితం అవుతాడు, టీడీపీ భూస్థాపితం అవుతుంది.